హైదరాబాద్లోని బోడుప్పల్ శ్రీ నిమిషాంబిక ఆలయంలో పద్దెనిమిదవ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారిని రెండో రోజు మల్లెపూలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. అనంతరం సర్వమంగళ స్వరూపిణిగా దేదీప్యమానంగా దివ్య కాంతులతో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. మేడారం సమ్మక్క సారలమ్మ సన్నిధి పరిసరాల్లో ప్లాస్టిక్ వినియోగంపై నిషేధం విధించారు. ప్రతిరోజు వేలాదిగా ఇక్కడికి చేరుకునే భక్తులు బెల్లం, కొబ్బరికాయలను ప్లాస్టిక్ కవర్లో తీసుకొస్తున్నారు. దీంతో గద్దెల పరిసరాలు అపరిశుభ్రంగా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆలయ పరిసరాలను శుభ్రంగా ఉంచే దిశగా ఆలయ పూజారులు అడుగులు వేశారు. ప్లాస్టిక్ కవర్లపై నిషేధం విధించారు.